హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం టయోటా ఇన్నోవా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను ఢిల్లీలో అయితే ఉన్నానండి. మేము ముందుగా హర్యానా కార్ తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనాన్స్ రావు, ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. కారు ఢిల్లీలోనే అయితే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి చూసుకోవాల్సి ఉంటుంది. మీరు రాలేని పక్షంలో కారు డబ్బులు, కంటైనర్ ఛార్జెస్, కమిషన్ ఇస్తే కారు కంటైనర్ కేసు పంపిస్తాను. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Toyota Innova 2.5 V variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్ అండి. 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 1,35,000 కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే లేదండి. అందరూ కూడా షోరూమ్ మెయింటెనెన్స్ అయితే చేయరండి. కొంతమంది షోరూమ్ మెయింటెనెన్స్ చేస్తారు, కొంతమంది బయట చేయించుకోవడం అయితే జరిగింది. 1,35,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ కానీ షోరూమ్ ట్రాక్ అయితే లేదు. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, సెకండ్ ఓనర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. నాలుగు టైర్స్ కూడా 80 నుంచి 90% అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని ఒక 30% మాత్రంగానే ఉందండి. మైలేజ్ చూసుకున్నట్లయితే ఒక 12 మైలేజ్ అయితే వచ్చింది హైవే మీద. AC working, rear AC vents working, music system working అండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. రెండు కీలు అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ పరంగా రెండు air bags, ABS, reverse parking sensors అయితే ఉంటాయి. సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే 6+1 7 సీటర్ కార్ అండి. సీట్ కవర్స్ కూడా 100కి 80% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గోల్డ్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇంకొక నెల 2 నెలలు మాత్రమే ఉందండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 7,85,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. కారు మొత్తం ఒకసారి అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. Toyota Innova 2.5 V variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చండి, లుకింగ్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 80 నుంచి 90% టైర్ అయితే ఉంది చూడొచ్చు. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90% టైర్ అయితే ఉందండి. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ డిక్కీ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే స్పాయిలర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% ఫ్రంట్ టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100% 90 నుంచి 80 నుంచి 100% మధ్యలో అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి స్క్రాచెస్ కానీ అయితే ఏం లేవండి. చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే భయ్యా కీ కా హై. అలాగే చూసుకున్నట్లయితే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే 1,35,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse camera చూడొచ్చు కనబడుతుంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కూడా అయితే ఉన్నాయి. ఏసీ కూడా chilled AC, automatic climate control AC, gears చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, 100కి 90% సీట్ కవర్స్, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. భయ్యా బానెట్ కోలో ఎక్బార్ బానెట్ కోలో. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. 7 సీటర్ కారు, థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 90% అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా చాలా చక్కగా ఉంది. డోర్ పేస్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా, పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. స్టెప్నీ టైరు ఒక 20-30 మాత్రమే ఉందండి, 20-30% మాత్రమే ఉంది. అలాగే కారు బాడీకి కూడా ఇంజన్లో చూసుకున్నట్లయితే బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా చక్కగా నీట్గా అయితే ఉందండి. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. ఇంజన్ మొత్తం ఇంజన్లో ఉన్నటువంటి బాడీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంజన్ కూడా నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS anti lock braking system అయితే ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా నాయిస్ అయితే ఉందండి. 2015 Toyota Innova 2.5 V top end variant అండి. 1,35,000 తిరిగిన సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ కూడా ఉంది. తాళాలు 2 ఉన్నాయి. 7,85,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.